హాయ్ అండి అందరికీ. పకోడీ అంటే అందరికీ చాలా ఇష్టం అండి. కాకపోతే శనగపిండితో పకోడీ తింటే గ్యాస్ పట్టిద్దని ఎక్కువగా తీసుకోరు. శనగపిండితో కాకుండా పకోడీ గోధుమ పిండితో నేను వేస్తున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి. గోధుమ పిండి పకోడీకి నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయకి సరిపడా గోధుమ పిండి. ఇప్పుడు ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను సాల్టు, ఒక అర స్పూను కారం వేసుకొని మొత్తం ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఉల్లిపాయలు అలా కలుపుకున్న తర్వాత గోధుమ పిండి ఉల్లిపాయలకి మంచిగా పట్టేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని ఇలా మొత్తం మంచిగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కొంచెం తినే సోడా వేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ మంచిగా పొంగి కరకరలాడుతూ బాగుంటాయని కొంచెం తినే సోడా వేసుకున్నాను. పిండి మొత్తం మంచిగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు పకోడీ వేసుకుందాం. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకోవాలి. సరిపడా ఆయిల్ పోసుకొని కొంచెం ఆయిల్ హీట్ అయ్యే వరకు స్టవ్ ఎక్కువ పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని పకోడీ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయింది. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇప్పుడు పకోడీ వేసుకుందాం. ఈ పకోడీ చాలా టేస్ట్ ఉంటాయండి. శనగపిండితో వేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. గోధుమ పిండి అని మనం చెప్తే కానీ తినే వాళ్ళకి తెలియదు. చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, అంటుకోకుండా. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత తీసి సర్వింగ్ బౌల్లో పెట్టుకుందాం. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసి సర్వింగ్ బౌల్లో పెట్టుకుందాం. చూడండి, పకోడీ ఎంత కలర్గా కలర్ఫుల్గా వచ్చిందో, కరకరలాడుతూ ఉంటాయండి. చాలా బాగుంటాయి. శనగపిండి టేస్ట్ వస్తుంది. ఒకసారి ఇలా.